ఎడంగా ఉండాలి, ఎడంగా ఉండాలి బాబు. గండి వెంకట్రావు గారు వాయలపాడు వారి బండి మంచి స్పీడ్ లో బయలుదేరుతుంది. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. గండి వెంకట్రావు గారు వాయలపాడు వారి బండి మంచి స్పీడ్ లో వస్తుంది. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. గండి వెంకట్రావు గారు వాయలపాడు వారి బండి. పడిపోతారు, పడిపోతారు నాయన. ఎవరు పడిపోయినా ఏం పని ఏం జరిగినా కమిటీ వారికి ఎటువంటి సంబంధం ఉండదు. ఇంటికాడ సరే మెతికినట్టు జాగ్రత్తగా మీరు ఎడంగా ఉండండి. అమ్మాయిలు ఎరగబడిపోయి పందానికి వెళ్ళి ఏదో తన్నేసుకుని వస్తున్నారు, ఇంటికాడ మెతికిలేస్తారు. దయచేసి మీరు ఎడంగా ఉండండి. ఇప్పుడు ఏ పని చేసి పడిపోతే ఏ మెతికిలే నేర్తారు, కానీ పందానికి వెళ్ళి పడిపోయారంటే ఇంటికాడ ఎట్టరు. దయచేసి ఎడంగా ఉండండి. గండి వెంకట్రావు గారు వాయలపాడు వారి బండి ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. ఎడంగా ఉండండి. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. ఫస్ట్ రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది. గండి వెంకట్రావు గారు ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో వెళ్ళింది. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో మంచి స్పీడ్ లో వెళ్తుంది. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ లో మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. గండి వెంకట్రావు గారిది రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. మంచి స్పీడ్ గా వెళ్తున్నాయి. మంచి స్పీడ్ గా రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. గండి వెంకట్రావు గారు బండి రెండో రౌండ్ మంచి స్పీడ్ లో వెళ్తున్నాయి. ఎడంగా ఉండాలి. వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి, వచ్చేస్తున్నాయి. ఎడంగా ఉండాలి. వచ్చేస్తున్నాయి. బాబు పక్క నుంచి ఎవరు ఏమనొద్దు, పక్క నుంచి ఎవరు ఏమనొద్దు బాబు. ఎడంగా ఉండాలి, ఎడంగా ఉండాలి. రెండో రౌండ్ పూర్తి చేయడం దగ్గరలో ఉంది. రెండో రౌండ్ ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ కూడా పూర్తి చేసింది. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ లో అడుగుపెట్టింది. రెండో రౌండ్ పూర్తి చేసి మూడో రౌండ్ లో అడుగుపెట్టింది. దయచేసి బాబు కుర్రోళ్ళు అడ్డంగా ఉండండి బాబు. బాబు దయచేసి అడంగా ఉండండి అమ్మా. బాబు దయచేసి అడంగా ఉండండి, దయచేసి అడంగా ఉండండి. బాబు సహకరించండి, మీరు ఇబ్బంది పడకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఈ యొక్క వీరాంజనేయ తీర్థ మహోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి బళ్ళ యజమానులందరికీ మా కమిటీ వారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా కోరిక మేరకు వచ్చినటువంటి బళ్ళ యజమానులందరికీ ఆ వీరాంజనేయ స్వామి ఎల్లవేళ అష్టైశ్వర్య ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి కాపాడుగాకని కోరుకుంటూ, ఇలాంటి పందాలకు ఎన్నో చూడాలని వెళ్ళాలని కోరుకుంటూ, ఆ వీరాంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఆ వీరాంజనేయ స్వామిని కోరుకుంటున్నాం. బాబు మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది, ఎడంగా ఉండాలి. మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తున్నాయి, మంచి స్పీడ్ లో వస్తున్నాయి. వాయలపాడు వారి బండి మూడో రౌండ్ మంచి స్పీడ్ లో వస్తుంది, మంచి స్పీడ్ లో వస్తుంది, ఎడంగా ఉండాలి.